అమ్మ పవన్ కళ్యాణ, ఇంత ప్లాన్ ఉందా? సినిమా పెద్దలంతా కూడా అవాక్ అవుతున్నారు. హరిహర వీరమల్లు. అదేవిధంగా గత 2 రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు సీరియస్నెస్ వెనుక చాలా పెద్ద ప్లాన్ ఉందంట. పెద్ద ప్లానే వేశాడు పవన్ కళ్యాణ్. పైకి కనబడుతున్నది ఒకటి, లోపల జరుగుతున్నది మరొకటి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా అన్నది పెద్ద ఇష్యూ అయి కూర్చుంది. ఈ సినిమా విషయంలో పవన్ కళ్యాణ్, అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్లు వీరిద్దరూ స్పందించిన తీరు చూసి రాజకీయ వర్గాలతో పాటు అధికారులు కూడా అవాక్ అవుతున్నారు. ఎన్నో సమస్యలను అధిగమించి పవన్ కళ్యాణ్ హీరోగా నటించినటువంటి హరిహర వీరమల్లు ఎట్టకేలకు విడుదల ముహూర్తం కూడా ఖరారు చేసుకుంది. ఈ సినిమా జూన్ 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. అన్ని సినిమాల తరహాలోనే ఈ సినిమాకు కూడా రేట్లు పెంచుకోవాలి. అయితే ఈ సినిమా హీరో రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, జనసేన పార్టీకి చెందినటువంటి కందుల దుర్గేష్. దీంతో ఎలా చూసినా ఈ వ్యవహారం సెన్సిటివ్గా మారుతుంది. అందుకే థియేటర్ల విషయం ఒకటి తెర మీదకు రాగానే ఉప ముఖ్యమంత్రి కార్యాలయం పేరుతో ఒక ప్రకటన విడుదలైంది. అందులో కీలక అంశం ఏమిటంటే, ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు, చర్చలకు తావులేదు, సంబంధిత విభాగాలకు పంపిస్తారు అన్నది అత్యంత కీలకమైనటువంటి పాయింట్. ఇక్కడ మీరందరూ కూడా చూసే ఉంటారు. అంటే ఈ లెక్కన హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నం తమ సినిమాకు అయినటువంటి వ్యయం, ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు, అదేవిధంగా తదితర వివరాలతో కూడిన ఒక వినతి పత్రాన్ని ఈ వ్యవహారాలు చూసే పరిశ్రమ బాడీకి ఇస్తాడు. వాళ్ళు ప్రభుత్వం దగ్గరికి ఈ ప్రతిపాదనతో వెళ్తారు. అంటే ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ నిర్మాత ఏఎం రత్నం కానీ టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి సినిమాలకు సంబంధించి ఎక్కడా కానీ కనిపించదు. వాళ్ళ పేర్లు ఎక్కడా కానీ పైకి కనిపించదు. అంటే హరిహర వీరమల్లు సినిమా టికెట్ల పెంపుకు లైన్ క్లియర్ చేసుకోవడం కోసం పరిశ్రమ బాడీని ప్రభుత్వాన్ని సంప్రదిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ప్రభుత్వం నియమించినటువంటి కమిటీనే ఈ సినిమా టికెట్ రేట్లను ఖరారు చేస్తుంది, అంతే కదా. అంటే ఈ కమిటీలో వివిధ శాఖల అధికారులతో పాటు సినీ నిర్మాత వివేక్ కూచిభొట్ల కూడా ఉన్నాడు. ఈ వివేక్ కూచిభొట్ల ఎవడు? పవన్ కళ్యాణ్కు ఎంతో సన్నిహితుడుగా పేరున్న పీపుల్స్ మీడియా అధినేత టీజీ విశ్వప్రసాద్ వ్యాపార భాగస్వామిగా ఉన్నాడు కదా, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సో ఏపీలో హరిహర వీరమల్లు టికెట్స్ రేట్లు ఖరారుకు పరిశ్రమ ప్రతినిధులే వెళ్తారే తప్ప నిర్మాత నేరుగా అడగాల్సిన పని లేకుండా చేశాడు పవన్ కళ్యాణ్. అయితే హరిహర వీరమల్లు సినిమాను నిర్మాత ఏఎం రత్నం దగ్గర నుంచి అతి తక్కువ రేటుకు తీసుకునేందుకు వరుసగా టాలీవుడ్లో భారీ భారీ సినిమాలు చేస్తున్న ఒక నిర్మాణ సంస్థతో పాటు మరో నోటి దూల నిర్మాత కూడా ప్రయత్నాలు చేశాడంట. ఇదే పవన్ కళ్యాణ్ గారి ఆగ్రహానికి కారణమైనట్లు పెద్ద ఎత్తున ప్రచారం కూడా నడుస్తుంది. అయితే రాబోయే రోజుల్లో సినిమా థియేటర్ల లీజు విషయానికి బ్రేక్లు వేసేలా పవన్ కళ్యాణ్ రంగంలో దిగినట్లు టాలీవుడ్ ప్రముఖులంతా కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కుంపకత్తుగా థియేటర్లో కొంతమంది చేతిలో ఉండడం వల్ల సమస్యలు వస్తున్నాయని, ఇలా కాకుండా ఎవరైతే థియేటర్ ఓనర్లు ఉన్నారో వాళ్ళే స్వయంగా వీటిని నడిపేలా ఉంటేనే టికెట్ల రేటు పెంపు వంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పబోతున్నట్లు తెలుస్తుంది. ఈ దిశగా తెర వెనుక చర్చలు కూడా సాగుతున్నాయంట. ఈ పని అధికారికంగా ప్రభుత్వం చేయలేదు కాబట్టి అనధికారికంగానే థియేటర్లను కొంతమంది తమ చేతుల్లో పెట్టుకునే వెసులుబాటు లేకుండా గట్టిగానే ప్రయత్నం కూడా చేస్తున్నారంట. రెండు రాష్ట్రాల్లో కూడా ఈ దిశగా త్వరలోనే చర్చలు ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉందని చెప్పేసి టాలీవుడ్లో ప్రచారం అయితే నడుస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో పవన్ కళ్యాణ్ అనధికారికంగా కీలక పాత్ర పోషిస్తున్నాడంట. ఏది ఏమైనా ఇప్పుడు హరిహర వీరమల్లుకు ఆంధ్రప్రదేశ్లో ఓ రేంజ్లో టికెట్ల రేటు పెంచుతారో పెంచరో వేచి చూడాల్సిందే. తొలుత ఏపీలో టికెట్ల రేట్లు పెంపు జీవో వస్తుందని, తర్వాత తెలంగాణలో కూడా ఇదే మోడల్ ఫాలో అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది అంటున్నారు. మరి చూడాలి. దీని వెనుక అంతా కూడా పవన్ కళ్యాణ్ గారే ఉన్నాడు. ఆయన పేరు, అదేవిధంగా ఆయన నిర్మాత పేరు బయటకు రాకుండా సినీ వర్గాన్ని, సినీ పరిశ్రమను ఎగదోలుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా. తన సినిమాకి ఎలాగైనా సరే టికెట్ల రేట్లు పెంచుకోవాలా, వాళ్ళు లాభపడాలా, ఇది ఫైనల్గా. దీని వెనక కథ, కర్మ, క్రియ అంతా కూడా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.